గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ఆరో రాశిలో రాహువు, తులారాశిలోనే అంటే జన్మ రాశిలోనే చంద్రుడు, శుక్రుడు. కృషిని బట్టి విజయం ఉంటుంది కాబట్టి ఆర్థికపరమైన అభివృద్ధిని సాధించడానికి యోగ్యమైన కాలం. అవసరాలకు తగ్గట్టుగా ఆలోచనలు చేయండి. స్పష్టమైన ఆలోచన విధానంతో సుస్థిరమైన ఫలితాలు సాధిస్తారు. జన్మరాశిలో స్వక్షేత్ర శుక్రుడు శుభయోగాన్ని ఇస్తున్నారు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. వెతకపోయిన తీగ కాలికి తగిలినట్లుగా ఒక పనిలో విజయం ఉంటుంది. ముఖ్య కార్యాల్లో ఉత్సాహంగా పనులు మొదలుపెట్టండి. ఏది అవసరమో దానినే చేయండి. అనవసరమైన పనులు చేయొద్దు. ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండాలి. ధైర్యంగా ముందుకు సాగాలి. మీ ఆత్మవిశ్వాసం, మీ నమ్మకం మిమ్మల్ని రక్షిస్తుంది. తెలియని విషయాలని తోటివారి నుండి అడిగి తెలుసుకోవాలి. అనవసరమైన ఊహలతో కాలాన్ని వృధా చేసుకోవద్దు. అధికారులతో మితంగా సంభాషించండి. అధిక శాతం మౌనంగా ఉంటే మేలు చేకూరుతుంది. వ్యాపారంలో జాగ్రత్తలు తీసుకోండి. నష్టాలు రాకుండా పనిచేయండి. కుటుంబ సభ్యుల సూచనలతో మేలు చేకూరుతుంది.
తులారాశి వారు ఈ వారం ఎటువంటి స్తోత్రాల్ని పఠించాలి?
తులారాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ప్రార్థించడం మంచిది.
తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
తులారాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
పన్నెండులో సూర్యగ్రహం ఉన్నది కాబట్టి సూర్యప్రీతిగా కొద్దిగా గోధుమలు దానం చేస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.